TEJA TIMES కి స్వాగతం.
Samsid international school, world ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ నెంబర్ ప్లేట్లు కలిగిన వాహనాలపై ఏపీలో పోలీసులు యాక్షన్ తీసుకుంటున్నారు. తాలూకా బోర్డును తొలగించి నిబంధనల ప్రకారం ఉండాల్సిన నేమ్ ప్లేట్ను ఏర్పాటు చేస్తున్నారు. బుధవారం పిఠాపురంలో జరిగిన వారాహి బహిరంగ సభలో స్వయంగా ఉప ముఖ్యమంత్రి pavankalyan స్టిక్కర్ల అంశాన్ని ప్రస్తావించారు. రవాణా శాఖ, పోలీస్ శాఖ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ అలాంటి బోర్డులు తీసివేయాలని జన సైనికులకు సూచించారు. మీరు అలాంటి నెంబర్ ప్లేట్లు వేసుకుని తిరిగితే నాకు చెడ్డ పేరు అంటూ జన సైనికులు అభ్యర్థించారు. పవన్ ప్రకటన తర్వాత పలు చోట్ల పోలీసులు, ట్రాఫిక్ సిబ్బంది ఎమ్మెల్యే గారి తాలూకా బోర్డులను తీసివేస్తున్నారు.
సరే, అన్ని పంచుకున్నా ఒకటి చెప్తాం, మీరు ఎమ్మెల్యే గారి తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని జాగ్రత్త, చెడ్డ పేరు తీసుకురాకండి. పోలీస్ అధికారులు, ఆర్టీ ఆర్టీఓ అధికారులు ఆపి మీ నెంబర్ ప్లేట్ ఏదంటే మా పిఠాపురం తాలూకా అని చెప్పకండి, కొడతారు నన్ను, నన్ను తిడతారు. అలాగే వన్ వేలో వెళ్ళిపోతా ఏంటి ఇదంటే పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే మాకు అలా కాదు, మనం మనం పాటించకపోతే ఎట్లా? అందరూ చట్టం చట్టాలు పాటించాలని చెప్పే స్థితిలో ఉండి మనం కూడా చట్టాలను పాటించాలి. మీరు సరదాగా హుషారుగా చేయండి అప్పుడప్పుడు. కావాలంటే నాకు రెండు ఎకరాల స్థలం ఉంది కదా, అక్కడ వచ్చి మీరు కావాలంటే బైక్ వేసుకుని తిరగండి. కావాలంటే మీకు కావాలంటే ఒక మడ్ రేస్ పెడతాను అక్కడ, ఓ బైక్ రేస్ పెడదాం, మీరు కొంచెం అక్కడ ఆడుకుని దెబ్బలు తగలకుండా హెల్మెట్లు, బాడీ ఆర్మర్ ఇచ్చి మీరు తిరగండి. మీరు బాగుండాలనే కదా మేము అందరం చేసేది. సో మీరు ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి.
ఎమ్మెల్యే గారి తాలూకా జాగ్రత్త. ఇటు పెట్టండి, ఇటు పెట్టండి బండి. ఎవరో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా నువ్వా నువ్వా? మీ ఇద్దరు ఎవరు? బండి ఎవరిదే? మాదంటే నీదే, నీ పేరు మీద ఉందా? బండి నెంబర్ చెప్పు. అక్కడ చూసి, అక్కడి నుంచి చూసి బండి నెంబర్ చెప్పు అంటున్నా. మీరు ఇంకో నలుగురికి చెప్పాలి. తెలాగ పెట్టాను అంటున్నారు మీరు. తీ. ఇప్పుడు కరెక్ట్గా ఉందా? ఇందాక పెట్టింది కరెక్ట్గా ఉందా? మీకు ఎవరైనా గైడ్ చేశారా? మీ అంతటి మీరే పెట్టారా ఆ నెంబరు? ఎవరు పెట్టారు?
నువ్వే పెట్టుకున్నారా? మీరే పెట్టుకున్నారా? చూసుకోవాలి కదా. ఆ నెంబర్ పెట్టుకుని ఇంకెక్కడ ప్లేస్ ఉంది కదా, బండి మీద చాలా ప్లేస్ ఉంది, ఇంకెక్కడైనా వేయించుకుంటే మాకు మాకు అవసరం అనవసరం. మీరు నెంబర్ ప్లేట్ పర్ఫెక్ట్గా ఆ నెంబర్ మెయింటైన్ చేయాల్సిందే. మీకు ఏదైనా అభిమానం ఉందంటే ఖచ్చితంగా అది మీరు వేయించుకోండి, ఎక్కడ వేయించుకున్నా మాకు ఇబ్బంది ఏం లేదు. నెంబర్ ప్లేట్ని నెంబర్ ప్లేట్ లాగా డిస్ప్లే చేయాలి, ఓకేనా? మీరు ఈ టైప్ ఆఫ్ ప్లేట్ వాడడం వల్ల ఏదైనా ఫ్యూచర్లో మీ థెఫ్ట్ అయిందనుకో, మీ బండిని ఎలా ట్రేస్ చేస్తాం? సీసీ కెమెరాలో ఓన్లీ అది ఒకటే పడుతుంది. ఇది పాస్ అయ్యడని ఎలా తెలుస్తుంది మాకు? తెలియదు కదా. మళ్ళీ రిపీట్ చేయకూడదు. ఈ నెంబర్ ప్లేటు ఇటువంటిది వాడు.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో పద్దెనిమిది బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, N E P twenty twenty guidelines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.